ఈరోజు మనం ఈ వీడియోలో సార్వజనీన ప్రాథమిక విద్య, యూనివర్సల్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ను ప్రభావితం చేసేటువంటి వివిధ అంశాలను గురించి తెలుసుకుందాం. ఇక్కడ 4 అంశాలు యూనివర్సల్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ను ప్రభావితం చేస్తాయి. అవేవంటే, ఒకటవది సార్వత్రికంగా పాఠశాలల యొక్క అందుబాటు, రెండవది సార్వత్రికంగా నమోదు, మూడవది ప్రాథమిక స్థాయిలో గైర్హాజరుకు కారణాలు, నాలుగవది సార్వత్రిక ప్రాథమిక విద్యలో ప్రగతి సాధన అనేటువంటి అంశాలు ఉన్నాయి. ఈ 4 అంశాలు సార్వజనీన ప్రాథమిక విద్యను ఏ విధంగా ప్రభావితం చేస్తాయో తెలుసుకుందాం. ఇక్కడ మొట్టమొదట చూడండి, సార్వత్రికంగా పాఠశాలల యొక్క అందుబాటు. సార్వత్రికంగా పాఠశాలల యొక్క అందుబాటు. ఇక్కడ సార్వజనీన ప్రాథమిక విద్యను మనం సాధించాలి అంటే గనక సార్వత్రికంగా పాఠశాలలు అందుబాటులో ఉండాలి. ముందు చదువు చెప్పించాలంటే పాఠశాలలు అందుబాటులో ఉండాలి కదా. ఈ సార్వత్రికంగా ఉన్నటువంటి పాఠశాలల యొక్క అందుబాటు ఏ విధంగా ఉండాలి అనేది చూద్దాం. ఇక్కడ ఆవాస ప్రాంతాలకు లేదా గ్రామానికి 1 కిలోమీటర్ పరిధిలో ప్రాథమికోన్నత పాఠశాల ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఆవాస ప్రాంతాలకు లేదా గ్రామాలకు 3 కిలోమీటర్ల పరిధిలో ఉన్నత పాఠశాల ఉండేటట్లు చూసుకోవాలి. ఈ విధంగా ప్రాథమికోన్నత పాఠశాల గ్రామానికి 1 కిలోమీటర్ పరిధిలో ఉండేటట్టు చూసుకోవాలి. అదేవిధంగా ఉన్నత పాఠశాలను 3 కిలోమీటర్ల పరిధిలో ఉండేటట్టు చూసుకుంటే కనుక ముందు పాఠశాలలు అందుబాటులో తీసుకొని రావాలి. పాఠశాలలు ఎప్పుడైతే మనం అందుబాటులోకి తీసుకొని వస్తామో అప్పుడు బడికి వచ్చేటువంటి పిల్లల శాతాన్ని పెంచవచ్చు. స్కూలు దగ్గరగా ఉంటే కనుక పిల్లలు పాఠశాలకు వచ్చి చదువుకునేదానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా జిల్లా ప్రాథమిక విద్యా పథకం DPEP అంటాం, డిస్ట్రిక్ట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. జిల్లా ప్రాథమిక విద్యా పథకంలో అనేక అంశాలను పేర్కొనడం జరిగింది. ఆ అంశాలకు సంబంధించి చర్యలు తీసుకోవాలి, వాటిని అమలు అయ్యేలా చేయాలి. అదేవిధంగా సర్వశిక్ష అభియాన్ SSA, Sarva Shiksha అభియాన్లో తీసుకున్నటువంటి అనేక అంశాలను, చేయాల్సినటువంటి కార్యక్రమాలను ఈ రెండింటికి సంబంధించి మనం చర్యలు తీసుకున్నట్టయితే సార్వత్రికంగా పాఠశాలలను అందుబాటులోకి తీసుకొని రావచ్చు. సార్వజనీన ప్రాథమిక విద్యను ప్రభావితం చేసేటువంటి రెండవ అంశం ఏంటంటే సార్వత్రిక నమోదు. ఇక్కడ సార్వత్రిక నమోదు అంటే పిల్లలు పాఠశాలకు వచ్చేటువంటి శాతం, ఎంతమంది పిల్లలు పాఠశాలలో ఉన్నారు, ఎంతమంది పిల్లలు బడి బయట ఉన్నారు, బడి బయట ఉన్నటువంటి పిల్లల్ని బడి లోపలికి తీసుకొని వచ్చేదానికి చర్యలు, దీన్నే సార్వత్రిక నమోదు అంటాం. పిల్లల్ని పాఠశాలలకు వచ్చేటట్టు చేయడం.
పాఠశాలలో హాజరు నమోదు చేయడం, పాఠశాలలో చేర్పించడాన్ని సార్వత్రిక నమోదు అని అంటాం. ఇక్కడ సార్వత్రిక నమోదుకు సంబంధించి 1950 1951 సంవత్సరంలో ఏ విధంగా ఉంది అంటే 32.1% ఉంది. సార్వత్రిక నమోదు 1950-51 సంవత్సరంలో 32.1% ఉంది. అంటే బడి లోపల ఉన్నటువంటి పిల్లలు, బడి బయట ఉన్నటువంటి పిల్లలు వీరి యొక్క శాతాన్ని మనం గమనిస్తే బడి లోపల ఉన్నటువంటి పిల్లల యొక్క శాతము 32.1% ఉంది. ఇక్కడ చూడండి, ప్రస్తుత సార్వత్రిక నమోదు అంటే ప్రస్తుతము ఈ సార్వత్రిక నమోదు ఏ విధంగా ఉంది అంటే 96% ఉంది. ప్రాథమిక పాఠశాలల్లో చూసినట్టయితే బాలురతో పోలిస్తే బాలికల యొక్క నమోదు అనేది పెరగడం జరిగింది. ఇది బాలికల యొక్క నమోదు పెరగడం అనేది మనం గమనించవచ్చు. ఇక్కడ 100% నమోదును సాధించడానికి సూచనలు ఉన్నాయి. అంటే 100% పిల్లల్ని పాఠశాలకు వచ్చేటట్టు చూసేదానికి సూచనలు ఉన్నాయి. అవేంటంటే 1 కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాలను అందుబాటులోకి తీసుకొని రావడం. ఇక్కడ ప్రాథమికోన్నత పాఠశాలను 1 కిలోమీటర్ పరిధిలో ఉండేటట్టు చూడాలి అన్నాం. అదే ప్రాథమిక పాఠశాలను 1 కిలోమీటర్ పరిధిలో ఉండేటట్టు చూస్తే గనక పిల్లలు పాఠశాలకు వస్తారు, నమోదు శాతం పెరుగుతుంది అని చెప్పడం జరిగింది. బాలబాలికలకు అనువైనటువంటి విద్యా ప్రణాళికలను అందుబాటులోకి తీసుకొని రావాలి. అదేవిధంగా తరగతి గదులను ఆకర్షించే విధంగా చర్యలు తీసుకోవాలి. తరగతి గది మొత్తము టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్, అదేవిధంగా పిల్లలను ఆకర్షించేటువంటి బొమ్మలు, అదేవిధంగా ఆట వస్తువులు అని ఈ వీటి అన్నిటితో తరగతి గదిని ఆకర్షించేటువంటి విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి 1:40కి మించకుండా చర్యలు తీసుకోవాలి. ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అనేది తగ్గిస్తే గనక పిల్లలపైన శ్రద్ధ పెరుగుతుంది. పిల్లల్ని ఎప్పుడైతే మనం శ్రద్ధగా వారికి వ్యక్తిగతంగా వారికి సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి శ్రద్ధ తీసుకోవడం వల్ల ఈ నమోదు అనేది పెరిగేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా పాఠ్యేతర సహపాఠ్యేతర కార్యక్రమాలను క్రమంగా నిర్వహించాలి. అంటే పాఠ్యేతర కార్యక్రమాలు అంటే పాఠాలు, అదేవిధంగా సహపాఠ్యేతర కార్యక్రమాలు అంటే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్, ఆటలు, అదేవిధంగా క్విజ్, ఎలోక్యూషన్ లాంటి అనేక సహపాఠ్యేతర కార్యక్రమాలను కూడా క్రమంగా నిర్వహించాలి. ఎప్పుడూ క్లాస్ రూమ్లో కూర్చోబెట్టి పాఠాలు చెప్పడమే కాకుండా సహపాఠ్యేతర కార్యక్రమాలు, ఆటలు ఆడించడం, అదేవిధంగా క్విజ్, ఎలొక్యూషన్ లాంటి కార్యక్రమాలను చేసినట్టయితే పిల్లలకి బోరు కొట్టకుండా పాఠశాలకు సక్రమంగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా పాఠ్యేతర కార్యక్రమాలే కాకుండా సహపాఠ్యేతర కార్యక్రమాలను కూడా క్రమంగా నిర్వహించడం వల్ల మనం నమోదును పెంచవచ్చు. అదేవిధంగా సమాజం యొక్క బాధ్యతను పెంచడం, తల్లిదండ్రులకి అవేర్నెస్ తీసుకొని రావాలి, పిల్లల్ని పాఠశాలకు పంపించాలి అనేటువంటి ఉద్దేశాన్ని వారిలో కలిగించాలి.
ఎప్పుడైతే తల్లిదండ్రుల్లో అవేర్నెస్ వస్తుందో, సమాజంలో బాధ్యత పెరుగుతుందో అప్పుడు మనం 100% నమోదును సాధించేదానికి అవకాశాలు ఉంటాయి. సార్వజనీన ప్రాథమిక విద్యను ప్రభావితం చేసేటువంటి మూడవ అంశంలో రెండు ఉప అంశాలు ఉన్నాయి. అవేంటంటే ప్రాథమిక పాఠశాలలో గైర్హాజరుకు కారణాలు, పాఠశాలలో నమోదైనటువంటి పిల్లల యొక్క కొనసాగింపు. మొట్టమొదట మనము ప్రాథమిక పాఠశాలలో గైర్హాజరుకు కారణాలేవి అనేటువంటి అంశాలను తెలుసుకుందాం. ప్రాథమిక పాఠశాలలో గైర్హాజరుకు కారణాలు అంటే అటెండెన్స్ లేకపోవడం, పిల్లలు సక్రమంగా పాఠశాలలకు రాకపోవడానికి కారణాలు ఏంటివి అంటే ఇక్కడ చూడండి, తరగతి గది ఆసక్తికరంగా లేకపోవడం, అంటే తరగతి గది ఆకర్షణీయంగా లేకపోవడం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ లేకపోవడం, ఆడుకునేటువంటి బొమ్మలు, పిల్లల యొక్క ఆట వస్తువులు సక్రమంగా లేకపోవడం, తరగతి గది ఆసక్తికరంగా లేకపోవడం అనేది మొట్టమొదటి అంశం. తరచూ విద్యార్థులు పరీక్షలో ఉత్తీర్ణత సాధించలేకపోవడం. విద్యార్థులు పరీక్షలో ఉత్తీర్ణత ఎందుకు సాధించలేకపోతున్నారు అంటే గైర్హాజరు కావడం. ఈ గైర్హాజరును మనం ఎప్పుడైతే తగ్గిస్తామో పరీక్షలో ఉత్తీర్ణత శాతాన్ని కూడా పెంచవచ్చు. ఇక్కడ మూడవ అంశం చూడండి, తోబుట్టువుల యొక్క సంరక్షణ. తోబుట్టువుల యొక్క సంరక్షణ అంటే అక్కలు తమ్ముళ్ళ యొక్క సంరక్షణ చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులంతా పొలం పనులకు వెళ్ళిపోతారు. పొలం పనులకు వెళ్ళిపోయినప్పుడు తమ్ముని చూసుకునేదానికి అక్క పాఠశాలకు రాకుండా ఇంటి దగ్గరే ఉండడం, తోబుట్టువుల యొక్క సంరక్షణ, అన్న చెల్లెల్ని చూసుకోవడం. ఈ విధంగా తల్లిదండ్రులు పొలాలకు వెళ్ళిపోతే పొలాలకు వెళ్ళిపోయినప్పుడు వారి యొక్క చెల్లెళ్ళను తమ్ముళ్ళను చూసుకునేదానికి పిల్లలు ఇంటి దగ్గరే ఉండడం వల్ల హాజరు శాతం అనేది తగ్గుతూ ఉంది. ఇక్కడ పేదరికం అనేది అతి ముఖ్యమైనటువంటి కారణం. ఎందువల్ల అంటే ఈ పేదరికం వల్ల ఏమవుతుందంటే చిన్న పిల్లలను కూడా పనులకు పంపిస్తూ ఉన్నారు. ఈ పేదరికం అనేది ముఖ్యంగా ఈ గైర్హాజరుకు కారణమవుతూ ఉంది. తర్వాత అంశం ఏంటంటే పాఠ్య ప్రణాళికకు జీవితానికి మధ్య సంబంధం లేకపోవడం. పాఠ్య ప్రణాళిక అంటే చదువుకున్నది ఒకటి, ఇక్కడ జీవితంలో జరిగేది ఒకటి. ఇక్కడ పాఠ్య ప్రణాళికకు చదువుకునే దానికి జీవితానికి మధ్య సంబంధం లేకపోవడం వల్ల ఇది గైర్హాజరుకు కారణమవుతూ ఉంది. నెక్స్ట్ తరచూ అనారోగ్యానికి గురి కావడం, దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి టైఫాయిడ్, మలేరియా, అదేవిధంగా వైకల్యానికి గురి కావడం, ఇలాంటి కారణాల వల్ల గైర్హాజరు అనేది పెరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఆడపిల్లలకు సరైనటువంటి సౌకర్యాలు లేకపోవడం, సపరేట్గా మరుగుదొడ్లు లేకపోవడం, మంచినీటి వసతులు లేకపోవడం, ఇలాంటి కారణాల వల్ల కూడా వారికి అసౌకర్యాలు ఏర్పడి గైర్హాజరుకు కారణమవుతూ ఉంది. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుల యొక్క వైఖరి సరిగ్గా లేకపోవడం, విద్యార్థుల పట్ల సరైనటువంటి వైఖరి ఉపాధ్యాయునికి ఉండాలి. విద్యార్థుల పట్ల శ్రద్ధ చూపాలి. ఎప్పుడైతే మనం శ్రద్ధ చూపినట్టయితే విద్యార్థులు సక్రమంగా పాఠశాలకు వచ్చేదానికి అవకాశం ఉంది. ఉపాధ్యాయుల యొక్క గైర్హాజరు, ఉపాధ్యాయులు పాఠశాలకు రాకపోతే ఆ రోజు ఏకోపాధ్యాయ పాఠశాల ఉంటుంది. అదేవిధంగా ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నటువంటి పాఠశాలలు ఉంటాయి. ఏకోపాధ్యాయ పాఠశాల అయితే ఆ రోజు ఉపాధ్యాయుడు రాకపోతే పిల్లలు కూడా ఈరోజు సెలవు ఇచ్చారు అని ఇంటికి వెళ్ళిపోతారు. కాబట్టి ఉపాధ్యాయుల యొక్క గైర్హాజరును ముందు తగ్గించాలి. తరువాత అంశము పాఠశాల చదువుకు అయ్యేటువంటి ఖర్చు. పాఠశాలలో చదువుతూ ఉన్నప్పుడు పిల్లలకి అనేక ఖర్చులు ఉంటాయి. పుస్తకాలు కొనాలి, అదేవిధంగా పెన్నులు, పెన్సిళ్ళు, ఈ విధంగా రకరకాలైనటువంటి ఖర్చులు ఉంటాయి. పాఠశాల దూరంగా ఉన్నప్పుడు బస్సులో వెళ్ళాలి, ఆటోలో వెళ్ళాలి, ఛార్జీల ఖర్చులు, ఈ విధంగా ఖర్చులు ఉంటాయి. అసలే తల్లిదండ్రులు పేదరికంతో ఉన్నారు. ఈ విధంగా పేదరికంతో ఉన్నప్పుడు ఇది కూడా అడిషనల్ ఖర్చు అవుతుంది. కాబట్టి పిల్లల్ని బడి మాన్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకు కావలసినటువంటి పుస్తకాలు, దుస్తులు, యూనిఫాము, అదేవిధంగా పెన్నులు, పెన్సిళ్ళు, వీటిని అన్నిటిని ఉచితంగా ఇచ్చినట్టయితే, మొత్తానికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చినట్టయితే ఇక్కడ హాజరును పెంచేదానికి అవకాశాలు ఉంటాయి. సార్వజనీన ప్రాథమిక విద్యను ప్రభావితం చేసేటువంటి మరి ఒక అంశం ఏంటంటే పాఠశాలలో నమోదైనటువంటి పిల్లల కొనసాగింపు. పాఠశాలలో విద్యార్థులు చేరతారు. ఈ విధంగా చేరిన తర్వాత ఒక తరగతిలో చేరిన తర్వాత మరి ఒక తరగతికి వచ్చేసరికి మధ్యలో బడి మానివేస్తారు. ఈ విధంగా బడి మానివేసినటువంటి పిల్లల్ని ఏమంటామంటే డ్రాప్అవుట్స్ అని అంటాం. ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతిలో చేరినటువంటి పిల్లవాడు 5వ తరగతి వరకు కొనసాగాలి. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాలలో 7వ తరగతి వరకు కొనసాగాలి. ఉన్నత పాఠశాలలో అయితే కనుక 10వ తరగతి వరకు పిల్లవాడు కొనసాగాలి. ఈ విధంగా కొనసాగించకుండా మధ్యలో బడి మానివేస్తే వారిని డ్రాప్అవుట్స్ అని అంటాము. ఈ డ్రాప్అవుట్స్కు అనేక కారణాలు ఉన్నాయి. ఈ కారణాలను మనం గుర్తించాలి. కారణాలను గుర్తించిన తర్వాత 100% డ్రాప్అవుట్స్ను తగ్గించడానికి చర్యలు తీసుకోవాలి. ఇక్కడ మన రాష్ట్రంలో ప్రాథమిక స్థాయిలో చూసినట్టయితే డ్రాప్అవుట్స్ ఎంత శాతం ఉంది అంటే 5.42% ఉంది. మన రాష్ట్రంలో ప్రాథమిక స్థాయిలో డ్రాప్అవుట్స్ శాతం ఎంత ఉంది అంటే 5.42% ఉంది. ఇక్కడ 100% డ్రాప్అవుట్స్ను తగ్గించడానికి ఏ ఏ చర్యలు తీసుకోవాలి అంటే కనుక ఇక్కడ చూడండి, సమాజంలో ఉపాధ్యాయులు పిల్లలను కుటుంబాల వారీగా గుర్తించాలి. అంటే ఒక్కొక్క కుటుంబానికి వెళ్ళి ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది బడికి రావడం లేదు, ఎంతమంది స్కూల్లో నమోదయ్యారు, స్కూల్లో నమోదైన తర్వాత ఎంతమంది కొనసాగుతున్నారు, ఎంతమంది డ్రాప్అవుట్స్గా ఉన్నారు, ఇలాంటి ఈ అంశాల అన్నిటిపైన సూక్ష్మ ప్రణాళికలను తయారు చేయాలి. నమోదు కోసం అదేవిధంగా నిలుపుదలపై సూక్ష్మ ప్రణాళికలను తయారు చేసి ఉపాధ్యాయులు చర్యలు తీసుకుంటే గనక ఈ డ్రాప్అవుట్స్ను తగ్గించేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ అంశం చూడండి, సార్వత్రిక నమోదును అక్షరాస్యత కార్యక్రమంతో ముడిపెట్టడం. అంటే అక్షరాస్యత కార్యక్రమం అంటే వయోజనులను అక్షరాస్యత చేసేదానికి ఈ అక్షరాస్యత సిబ్బంది గ్రామాలకు వెళ్తారు. గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎవరెవరికి చదువు రాదు, ఎవరెవరు అక్షరాస్యత తీసుకుంటున్నారు అంటే అక్షరాస్యత కార్యక్రమంలో పాల్గొంటున్నారు, అక్కడ చిన్నపిల్లలను గుర్తించాలి. బడికి పోనటువంటి పిల్లల్ని గుర్తించి వారిని బడిలో చేర్పించేటువంటి కార్యక్రమాలు చేయాలి. నెక్స్ట్ కనీస అభ్యసన స్థాయిలను అమలు చేయాలి. కనీస అభ్యసన స్థాయిలు అంటే 1వ తరగతిలో పిల్లవానికి ఎంతవరకు రావాలి అంటే 1వ తరగతిలో స్టాండర్డ్స్ ఏమున్నాయి, 1వ తరగతికి సంబంధించి పిల్లవానికి ఎంతవరకు మనం నేర్పించాలి, 2వ తరగతిలో ఎన్ని అంశాలు రావాలి, అదేవిధంగా 5వ తరగతికి వచ్చేసరికి ఆయా సబ్జెక్టులలో ఏ ఏ అంశాలు పిల్లవానికి రావాలి అనేటువంటి కనీస అభ్యసన స్థాయిలను అమలు చేయాలి. ఈ కనీస అభ్యసన స్థాయిలను అమలు చేసినట్టయితే పై తరగతికి వెళ్ళినప్పుడు పిల్లవాడు కష్టపడకుండా, పై తరగతుల్లో కష్టంగా భావించి బడి మానివేయకుండా ఈ కనీస అభ్యసన స్థాయిలు అనేటివి ఉపయోగపడతాయి. అదేవిధంగా పాఠశాల పరిసరాలు ఆకర్షణీయంగా ఉంచడం, బోధనలో తగినటువంటి మార్పులు చేయడం, అదేవిధంగా శిశు కేంద్ర విద్య, people centered education. People centered education అంటే ఇక్కడ పిల్లవానికి ప్రాధాన్యత ఇవ్వాలి, పిల్లవాడిని కేంద్రంగా తీసుకొని విద్యను మనం ప్రారంభించాలి. అదేవిధంగా కృత్యాధార విద్య, learning by doing. Learning by doing అంటే అనేక కృత్యాలు చేయడం వల్ల పిల్లల్లో మనం ఆసక్తిని పెంచవచ్చు. ఈ కృత్యాధార విద్య లెర్నింగ్ బై డూయింగ్లో ప్రత్యక్ష అనుభవం వస్తుంది. అంటే ప్రత్యక్షంగా దానికి సంబంధించినటువంటి అంశాన్ని చేయడం వల్ల ఈ విధంగా వస్తుంది. అంటే మామూలుగా స్కూల్లో చెప్పుకుంటూ వెళ్ళడం కాకుండా కృత్యాల ద్వారా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇక్కడ ప్రత్యక్ష అనుభవం కలుగుతుంది. ఈ విధంగా వస్తుంది కదా అని పిల్లవాడు గ్రహిస్తాడు. ఈ విధంగా కృత్యాధార విద్యను అందించడం ద్వారా కూడా మనం డ్రాప్అవుట్స్ను తగ్గించవచ్చు. 100% డ్రాప్అవుట్స్ను తగ్గించేదానికి ఈ చర్యలన్నింటినీ చేపట్టాలి. సార్వజనీన ప్రాథమిక విద్యను ప్రభావితం చేసేటువంటి మరి ఒక అంశము సార్వత్రిక ప్రాథమిక విద్యలో ప్రగతి సాధన. సార్వత్రిక ప్రాథమిక విద్యలో ప్రగతిని మనం ఏ విధంగా సాధిస్తాము, డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఈ ప్రగతి దేనివల్ల సాధ్యమవుతుంది అంటే ఇక్కడ రెండు అంశాలను మనం గమనించవచ్చు. ఇక్కడ చదువులో వెనుకబాటుతనానికి కారణాలను అన్వేషించాలి. వెనుకబాటుతనానికి కారణాలు అన్వేషించి వాటిని సరిదిద్దడం ద్వారా ఈ ప్రగతిని సాధించవచ్చు. అదేవిధంగా ఉపాధ్యాయుల ప్రగతికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. చదువులో వెనుకబాటుతనానికి కారణాలు ఏమున్నాయి చూడండి. ప్రతి విద్యార్థి పట్ల సరైనటువంటి శ్రద్ధ తీసుకోవడం. ఉపాధ్యాయుడు అనేవాడు ఇక్కడ ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి తక్కువగా ఉంటే గనక ఉపాధ్యాయుడు పిల్లల పట్ల సరైనటువంటి శ్రద్ధ తీసుకునేదానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులు ఎక్కువ మంది ఉండి ఉపాధ్యాయులు తక్కువ మంది ఉంటే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఇక్కడ సరిగా లేకపోతే సరైనటువంటి శ్రద్ధ తీసుకునేదానికి అవకాశం లేదు. ఇక్కడ చూడండి, తల్లిదండ్రుల యొక్క నిరక్షరాస్యత, నిర్లక్ష్యం. తల్లిదండ్రులకు చదువు రాకపోవడం, వారికి ఏం తెలియకపోవడం వల్ల నిర్లక్ష్యం చేస్తారు. అదేవిధంగా విద్యార్థి తరచూ పాఠశాలకు గైర్హాజరు కావడం, విద్యార్థి తరచూ పాఠశాలకు రాకుండా ఇంట్లో ఉండడం, అదేవిధంగా తల్లిదండ్రులు పట్టించుకోకపోవడం, ఉపాధ్యాయులు కూడా వారిని అడగకపోవడం, ఈ విధంగా ఇలాంటి చర్యల వల్ల ఏమవుతుంది అంటే వెనుకబాటుతనానికి కారణమవుతూ ఉంది. బోధన సరైనటువంటి రీతిలో కొనసాగకపోవడం, అభ్యసన సామాగ్రి అనేది సరిగా లేకపోవడం, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ లేకపోవడం, తర్వాత అనారోగ్య కారణాలు, వైకల్యానికి సంబంధించినటువంటి కారణాలు, అత్యధిక ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఉండడం. ఇక్కడ చెప్పే ముందే అత్యధిక ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఉంటే కనుక పిల్లలపైన శ్రద్ధ తీసుకునేదానికి అవకాశం లేదు. పాఠశాలలో సరైనటువంటి వసతులు లేకపోవడం, ఆసక్తికరమైనటువంటి తరగతి గది లేకపోవడం. ఎప్పుడైతే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ ఉంటాయో, ఆట వస్తువులు ఎక్కువగా ఉంటాయో తరగతి గది అనేది ఆసక్తికరంగా ఉంటుంది. సరైనటువంటి వసతులు లేకపోవడం, ఆసక్తికర తరగతి గది లేకపోవడం కూడా వెనుకబాటుతనానికి కారణమవుతూ ఉంది. అదేవిధంగా సరైనటువంటి ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం లేకపోవడం. ఉపాధ్యాయులు మార్గదర్శకాన్ని ఇవ్వాలి పిల్లలకి. ఈ ఉపాధ్యాయుల యొక్క మార్గదర్శకత్వం లేకపోతే కనుక చదువులో వెనుకబాటుతనానికి కారణమవుతూ ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ అంశం చూడండి, ప్రగతి సాధనకు చర్యలు ఉపాధ్యాయుడు. ప్రగతి సాధనకు ఉపాధ్యాయులలో చర్యలు ఏ విధంగా తీసుకోవాలి అంటే కనుక ఉపాధ్యాయుల్లో నైపుణ్యం, జ్ఞానం పెంచేదానికి నిరంతర శిక్షణ ఇవ్వాలి. శిక్షణ అనేది చాలా అవసరం. ఉపాధ్యాయులు ఎప్పుడో చదువుకొని ఉంటారు, మళ్ళీ కొత్త కొత్త బోధనా అంశాలు వస్తాయి. ఈ కొత్త కొత్త బోధనా అంశాలు, బోధనా పద్ధతులు వచ్చినప్పుడు వారి యొక్క నైపుణ్యాన్ని, జ్ఞానాన్ని పెంచేదానికి శిక్షణ ఇవ్వాలి. మామూలుగా ఇంతకుముందు కంప్యూటర్ బోధన అనేది లేదు, ఇప్పుడు కంప్యూటర్తో బోధన అనేది వచ్చింది. ఇప్పుడు ఉపాధ్యాయులకు దీనికి సంబంధించినటువంటి జ్ఞానాన్ని పెంచేదానికి శిక్షణ ఇస్తూ ఉండాలి. ఈ విధంగా నిరంతరము నైపుణ్యము, జ్ఞానం పెంచేదానికి శిక్షణ ఇస్తూ ఉంటే కనుక ప్రగతి సాధనకు మనం చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా నాన్ డిటెన్షన్ పద్ధతిని ప్రవేశపెట్టడం. నాన్ డిటెన్షన్ పద్ధతి అంటే కనుక పిల్లవాడు ఏదైనా ఒక క్లాసులో ఫెయిల్ అయితే కనుక అదే క్లాసులో ఉంచకుండా వారిని పై తరగతికి పంపించేదాన్ని నాన్ డిటెన్షన్ పద్ధతి అంటాం. ఏదైనా ఒక పిల్లవాడు ఒక తరగతిలో ఫెయిల్ అయితే అదే తరగతిలో ఉంచడాన్ని ఏమంటామంటే డిటెన్షన్ పద్ధతి అంటాం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాన్ డిటెన్షన్ పద్ధతి కొనసాగుతూ ఉంది. నాన్ డిటెన్షన్ పద్ధతి అంటే ఒక తరగతిలో వెనుకబడినా కానీ, ఒక తరగతిలో ఫెయిల్ అయినా కానీ ఆ విద్యార్థిని పై తరగతికి పంపించేదాన్ని నాన్ డిటెన్షన్ పద్ధతి అని అంటాం. నాన్ డిటెన్షన్ పద్ధతిని ప్రవేశపెట్టడం వల్ల పిల్లవానిలో మానసిక ఉత్సాహం ఏర్పడి పై తరగతికి వెళ్ళినప్పుడు బాగా చదువుకునేదానికి అవకాశం ఉంది. ప్రగతికి ఇది మార్గం అవుతుంది. అదేవిధంగా హాజరు యొక్క పర్యవేక్షణ.
హాజరును నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలి. పిల్లవాడు ఒకరోజు స్కూల్కు రాకపోతే తల్లిదండ్రులకి ఫోన్ చేసి ఎందుకు రాలేదు కారణాలను మనం కనుక్కోవాలి. కారణాలు కనుక్కొని దాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉంటే కనుక పిల్లవానిలో హాజరు శాతాన్ని పెంచేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా నిరంతర సమగ్ర మూల్యాంకనం, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్, నిరంతర సమగ్ర మూల్యాంకనం ద్వారా మనము విద్యను అందించినట్టయితే పిల్లవానిలో ప్రగతిని సాధించవచ్చు. అదేవిధంగా చేయడం ద్వారా విద్య, లెర్నింగ్ బై డూయింగ్కు ప్రాధాన్యత ఇవ్వాలి. ఈ విధంగా ఇలాంటి చర్యలను చేపట్టడం వల్ల ఇక్కడ ప్రగతి సాధనకు చర్యలు మనం తీసుకోవచ్చు.